సంక్రాంతి పండుగకు సొంతూరుకు వెళ్లే ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది తెలంగాణ సర్కార్. టోల్ ఛార్జీలు ప్రభుత్వమే భరించే దిశగా ఆలోచిస్తోంది. హైవేలపై ట్రాఫిక్ జామ్ నుంచి ఉపశమనం కలిగించేందుకు కసరత్తు చేస్తోంది. దీనిపై ఇవాళ తెలంగాణ సచివాలయంలో కీలక సమావేశం జరగనుంది. మీటింగ్ అనంతరం ప్రకటన చేయనుంది. అలాగే కేంద్రానికి కూడా లేఖ రాయనుంది. వివరాల్లోకి వెళితే ఏటా సంక్రాంతి సమయంలో హైదరాబాద్ విజయవాడ హైవేపై తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉన్న పతంగి, కొర్లపాడు టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్ రద్దీ అధికంగా ఉంటుంది. టోల్ ప్లాజాల కారణంగా హైవేలపై ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఒక్కోసారి ప్రయాణికులకు గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఎదురవుతోంది. ఈ నేపథ్యంలో పండుగ వేళ హైవేలపై ట్రాఫిక్ జామ్లకు స్వస్తి పలికి ప్రయాణికులు వేగంగా గమ్యం చేరుకునేందుకు ప్రభుత్వం యోచిస్తోంది. దీనికి కేంద్ర ప్రభుత్వం అనుమతి అవసరం. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికుల టోల్ ఛార్జీలకు తామే భరిస్తామని, అందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ సర్కార్ లేఖ రాయనుంది. కేంద్రం అనుమతిస్తే విజయవాడ, వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్ వైపు వెళ్లే ప్రయాణికులకు ఊరట కలగనుంది.